ధర్మం హిందూ ధర్మం అని చించుకుంటారే.
మేడం మీ అంటే మీరెందుకు ఈ మిస్ వరల్డ్ పోటీలకు వ్యతిరేకం? అసలు ఏంటి అదే దీని వెనక ఏమైనా కారణం ఉందా మీరు వ్యతిరేకించడానికి?
మేము వ్యతిరేకం కాదమ్మా. పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో ఎరిక్ మోర్లీ బికినీ కాంటెస్ట్గా మిస్ వరల్డ్ పోటీల్ని మిస్ వరల్డ్ పోటీలు ఫస్ట్ బికినీ కాంటెస్ట్గా ప్రారంభమైనాయి నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఇంగ్లాండ్లో. అప్పుడు కూడా అక్కడ ఫెమినిస్టులు వ్యతిరేకించారు. అప్పుడు కూడా సంధ్య పుట్టలేదు కదా మరి. అన్నిటినీ సంధ్య వ్యతిరేకించేటట్లయితే, పిఓడబ్ల్యూని మా సంఘమే వ్యతిరేకించేటట్లయితే, అప్పుడు యాభై ఒకటిలో అక్కడ కూడా ఫెమినిస్టులు ప్రోగ్రెసివ్ వ్యూస్ ఉన్న వాళ్ళు వ్యతిరేకించారు.
హ్మ్.
ఫిలిప్పీన్స్లో జరిగినప్పుడు ఆల్టర్నేటివ్ బ్యూటీ కాంటెస్ట్ చేశారు, బ్యూటీ పేజెంట్ అంటే ఆల్టర్నేటివ్ పేజెంట్ అన్నారు వాళ్ళు ఫిలిప్పైన్స్లో. అక్కడ గ్యాబ్రియాలా అనే మహిళా సంఘం, మా పిఓడబ్ల్యూ లాంటి సంఘాలు, అక్కడ కూడా విప్లవ మహిళా సంఘం వాళ్ళు అక్కడ లోకల్గా ఉండే అన్ని మహిళా సంఘాలని కలుపుకొని పెద్ద ఎత్తున ప్రొటెస్ట్ చేశారు.
హ్మ్.
వాళ్ళు మిస్ వరల్డ్ పోటీలకి కౌంటర్గా బ్యూటీ మిస్ మిస్ పేజెంట్ అని పెట్టారు. అంటే వాళ్ళు ఏం చేశారంటే మిస్ పేదరికం, మిస్ వైలెన్స్, మిస్ అన్ఎంప్లాయ్మెంట్ ఇట్లా పెట్టారు.
ఓకే. హ్మ్.
అంటే అవి వాళ్ళు ఇట్లా అవి వేసి,
హ్మ్.
అట్లాగే బెంగళూరులో మేము కూడా బెంగళూరులో నైంటీ సిక్స్లో జరిగినప్పుడు మేము కూడా చేసాం. మేము మిస్ పేదరికం, miss uneducation, miss violence, last భ్రూణ హత్య పెట్టాం. అక్కడ ఖాళీ అంటే ఇవన్నీ పీఠాలు ఉంటాయి, ఒక చిరిగిన బట్టలతో ఈమె మిస్ పేదరికం ఉంటుంది, హింసతోటి రక్తాలు దెబ్బతో ఉన్నామే మిస్ వైలెన్స్, మిస్ అన్ఎడ్యుకేషన్ చదువు లేకుండా, ఆఖరి ఇది ఖాళీ పెట్టాం, అది భ్రూణ హత్య.
హ్మ్. అవును. హ్మ్.
నన్ను నన్ను పుట్టనివ్వండి అని ఒక నినాదం పెట్టాం అక్కడ, అంతే.
హ్మ్.
అంటే తల్లి గర్భంలోంచే బయటికి రానివ్వకుండా చిదిమేసే పిండాల గురించి అట్లా మేము కూడా మన బెంగళూరులో చేసినప్పుడు చేసాం.
అవును.
కాబట్టి ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? ప్రపంచవ్యాప్తంగా పోటీలని బ్రెజిల్లో వ్యతిరేకించారు, వెనిజులాలో వ్యతిరేకించారు.
హ్మ్.
ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే పెట్టుబడిదారులు, సామ్రాజ్యవాదులు తమ మార్కెట్ల అన్వేషణలో భాగంగా మార్కెట్ల విస్తరణ ఎక్కడ అవసరమో అందం అక్కడ తేలింది, కిరీటాలు అక్కడే పెట్టారు.
హ్మ్.
ఇది వాస్తవం. కాబట్టి మార్కెట్ల విస్తరణ కోసం పెట్టే పోటీలు, కిరీటాలు వీటి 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 ఉచ్చులో మహిళల్ని బిగిస్తున్నారు. సౌందర్యాత్మక ఉత్పత్తులని అలవాటు చేయడానికి, రుద్దడానికి ఒకే సంవత్సరం నైంటీ నైంటీ వన్ నూతన ఆర్థిక విధానాలు ప్రారంభమయ్యాక తొంభై నాలుగులో సడన్గా మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ రెండు భారతీయ మహిళలే కిరీటాలు పొందారు.
అవును.
ఐశ్వర్యరాయ్, సుస్మితా సేన్లు ఇద్దరు ఒకేసారి మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్లుగా పొందారు. ఇక మొత్తం భారతదేశం అంతా గగ్గోలు ఎత్తిచ్చారు. ఆహా, భారతీయ వనితలు అందాల రాణులు, అందాల కిరీటాలు, మిస్ వరల్డ్ మనకే, మిస్ యూనివర్స్ మనకే. ఇక వరుసగా మిస్ వరల్డ్ ఐశ్వర్యరాయ్తో మా మొదలై మానుషి చిల్లర్ వరకు ఓ పది మందికి ఇచ్చారు.
హ్మ్.
సుస్మితా సేన్తో మొదలై హర్జీత్ సింధు వరకు ఒక పది మందికి మిస్ యూనివర్స్లు ఇచ్చారు. సో భారతదేశంలో సౌందర్యం పట్ల బాగానే క్రేజ్ పెంచారు, మిలియన్ల డాలర్ల ఉత్పత్తులు పెంచుకున్నారు. అయితే ఈ అందాల రాణుల్ని ఉత్పత్తి చేసిన దేశాలు చరిత్ర చూద్దాం. వెనిజులాకి వరుసగా ఇచ్చి వెనిజులాలో ఒక ఒక సోషలిస్ట్ సోషల్ డెమోక్రాట్స్ రాజ్య అధికారంలోకి వచ్చాక అక్కడ వచ్చే ముందు, వచ్చే తర్వాత ఇప్పుడు చూస్తే ఆ దేశాన్ని నాశనం చేసేసి అందాల రాణుల్ని ఉత్పత్తి చేసే దేశంగా మార్చి ఇవాళ అక్కడ ఎవరికి కిరీటాలు పెట్టట్లే. South Africa, South ఆఫ్రికాలో వరుసగా సడన్గా అందంలో రంగు ఉంటుంది, అందంలో బాడీ ఉంటుంది, ఏ అన్నీ ఉంటాయి.
okay. హ్మ్.
కానీ సడన్గా దక్షిణాఫ్రికా నల్ల జాతి స్త్రీలు అందగత్తెలైపోయారు, కిరీటాలు వరుసగా పెట్టారు, ఆ అందాల రాణులుగా వాళ్ళని గుర్తించారు, వాళ్ళు సౌందర్యాత్మక ఉత్పత్తులుగా మారిపోయారు.
హ్మ్.
అట్లా Latin America, Brazil, Argentina, South America, మన ఆసియా మన ఆసియా దేశాలు కొరియా, మన మన జపాన్ కానీ, ఒక చైనా మినహా సింగపూర్ చైనా రానియరు, మిగతా వాళ్ళందరూ కూడా పెట్టారు. మలేషియాలో కూడా అలౌ చేయలేదు. అంటే ఈ పోటీల్లో పాల్గొనాలి అంటే ముందు మిస్ కంట్రీ అవ్వాలి వాళ్ళు.
Okay.
Miss Malaysia, Miss Thailand, థాయిలాండ్లో వరుసగా వచ్చారు, బ్యాంకాక్, ఇట్లా.
హ్మ్.
అంటే వాళ్ళు Miss Bangkok, Miss Thailand, Miss Singapore ఇట్లా అవ్వాలి. కొన్ని ఏ ఏ దేశాల్లో అయితే ఇన్ ప్రిన్సిపల్ అంగీకరించరో ఆ దేశాలకు వీళ్ళు పోరు.
హ్మ్.
మన దేశంలో బ్రిటిష్ వాళ్ళు పోతూ పోతూ వదిలిపోయిన బానిస సంస్కృతి కొనసాగుతూనే ఉంది. ఇవాళ అధికారంలో ఉన్న బీజేపీ అయితే ఇరవై ఐదు నుంచే జీ హుజూర్ జో హుకుం అంటూ బ్రిటిష్ రాణికి సైనిక వందనాలు చేసినటువంటి వాళ్ళు ఆర్ఎస్ఎస్. ఇవాళ బీజేపీ పాలకులకి సామ్రాజ్యవాదంతో పేచీ లేదు, మార్కెట్ విస్తరణ పట్ల అభ్యంతరం లేదు. ఊరికే అట్లా జనాల ఓట్ల కోసం మేము మతం మాట్లాడతాం కానీ మీరు వేసుకోండి, దున్నుకోండి. అందుకే చూడండి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో పబ్బులు ఉంటాయి, బీజేపీ అధికారంలో ఉన్న చోట మిస్ వరల్డ్ పోటీలు జరుగుతాయి.
హ్మ్.
అది విదేశీ సంస్కృతిగా కనపడకపోవడం ఇంకా ఒక విషాదం. మా వీళ్ళకి విదేశీ సంస్కృతి అని ఎవరు కనపడాలో వాళ్ళే కనపడతారు, అందరూ కనపడరు. అంటే అందుకని ఇవాళ కట్టర్ క్రిస్టియానిటీ అధికారంలోకి వస్తే రీప్రొడక్టివ్ రైట్స్ మీద దాడి చేస్తుంది. ఇలన్ మస్క్ అనే ఒక పెట్టుబడిదారుడు తోడవుతాడు అమెరికాలో ఇవాళ ఉన్న దృశ్యం.
హ్మ్.
ఇలన్ మస్క్ ట్రంప్ చేరి రీప్రొడక్టివ్ రైట్స్ మీద హక్కులు లేవట.
అబార్షన్ పదహారేళ్లకి సెక్స్ స్వేచ్ఛ ఉండాలి, మంచి స్వేచ్ఛ ఉండాలి, తిరగాలి, మస్తు చేసుకోవాలి, మజాలు చేసుకోవాలి, సెక్స్ స్వేచ్ఛలు ఉండాలి. కానీ పదహారేళ్ళ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వస్తే అబార్షన్ చేసుకునే హక్కు ఆడపిల్లకి లేదు.
హ్మ్.
అప్పుడు ఆ తల్లి మాత్రమే హంతకురాలు అవుతుంది. ఎందుకంటే క్రిస్టియానిటీ అదే చెప్తుంది, ఆమె అబార్షన్ చేసుకుంటే ఆ తల్లి హంతకురాలు అని చెప్తుంది క్రైస్తవం.
ఓకే. హ్మ్.
కాబట్టి కట్టర్ క్రిస్టియానిటీ ఒక కత్తి ఆడవాళ్ళ మీద పెట్టి ఇది ధర్మం అంటది. ఆ ధర్మాన్ని రుద్దడానికి రాజకీయాలు వెనక్కిపోవు, ఆ ధర్మంతో జోడీ కట్టడానికి సామ్రాజ్యవాదం వెనక్కిపోదు, అక్కడున్న అధికారం ఆధిపత్య రాజకీయాలు వెనక్కిపోవు. అది కలిస్తే ఎలన్ మస్క్ ట్రంప్ అవుతారు. ఇక్కడ మోడీ ఆదానీలు అవుతారు, అమిత్ షా ఆదానీలు అంబానీలు అవుతారు. ఇక్కడ పొద్దున్న లేస్తే జియోలు తెచ్చి పోర్ను సైట్లు మన చేతుల్లో పెట్టేటువంటి, జియో తీసుకొచ్చి మన నెత్తిన పోర్ను సైట్లు పెట్టే ఆదానీలు అంబానీలు, లేదా ఈ ఈ నియో లిబరల్ కల్చర్ని మన మీద రుద్దే వీళ్ళు ఎక్కడా కూడా ఎక్కడా కూడా ప్రశ్నించరు. ఇది సామ్రాజ్యవాదం, ఇది విష సంస్కృతి, ఇది విదేశీ సంస్కృతి అని వాళ్ళు ఎక్కడా మాట్లాడరు. కానీ వాళ్ళు మత మౌఢ్యంతో జతగడుపుతారు.
హ్మ్.
ఇక్కడ అమిత్ షాలు మోడీలు మత మౌఢ్యాన్ని మన నెత్తిన రుద్దడానికి మతాన్ని మాట్లాడతారు. కానీ మరి ఇవన్నీ ఏ విలువలు? ఈ ఈ విదేశీ సంస్కృతి ఎందుకు, ఈ పోటీలు ఎందుకు, ఈ కాస్మెటిక్స్ ఎందుకు? ఈ రకం అంటే ఎవరికి ఇష్టమైన డ్రెస్సులు వాళ్ళు వేసుకుంటారు.
హ్మ్.
నీకు ప్యాంటు చొక్కా వేసుకోవడం కంఫర్టబుల్ వేసుకో, నువ్వెందుకు ఈ బ బట్టలు వేసుకున్నావు అని అడగాల్సిన అవసరం లేదు. నేనేమంటున్నానంటే అత్యాచారాలకి దుస్తుల రాజకీయాలు జోడించే ఈ దేశంలో ఎందుకు ఈ విదేశీ సంస్కృతి వెల్లువలా వచ్చి పడుతుంది అని నేను అడుగుతున్నా.
హ్మ్. అవును.
మీ పాలకులేమో మాట్లాడితే హిందూ ధర్మాలు వల్లిస్తారు, ఆడవాళ్ల వ్యక్తిగత స్వేచ్ఛకు వచ్చే వరకు కట్టడి చేస్తారు, అన్ని రకాల ధర్మాలు బోధించి ఆచరించాలంటారు. అలాంటి అప్పుడు ఎందుకు అనుమతులు వస్తున్నాయి ఈ పోర్న్ సైట్స్కి? అంటే ఇదే సమయంలో మాకు పోర్న్ కావాలి, పోర్న్ కావాలి, పోర్న్ సైట్స్కి ఇచ్చేయండి ఇచ్చేయండి అని అడిగారా? యూత్ అడిగారా? అంటే చూడండి, సామ్రాజ్యవాదుల ప్రయోజనాల్ని నెరవేర్చడం కోసమే మేము బతికి బట్టగడుతున్నాం అనుకుంటారు ఈ పాలకులు.
హ్మ్.
బ్రిటిష్ వాడు పోతూ పోతూ వదిలి వెళ్ళిన వలస ఏమంటారు వలసవాద బానిస బతుకుల్ని ఇంకా కొనసాగిస్తున్నారు. రెడ్ కార్పెట్ welcome చేసి జీ హుజూర్ జో హుకుం అంటూ ఆ విధానాల్ని అనుసరిస్తున్నారు. ఆ విధానాలే బ్రిటిష్ వాడు పోయినా తెల్లవాడు పోయి నల్లవాడు వచ్చాడు అని ఈ నల్లవాళ్ళందరూ కూడా ఆ ఆ విధానాలే ఇప్పుడున్న బీజేపీ పార్టీ కూడా అదే విధానాలు. అందులో భాగమే డెబ్బై ఒకటో ఎడిషన్ ముంబైలో జరుపుకుని డెబ్బై రెండో ఎడిషన్ తెలంగాణలో జరుపుకోవడానికి వచ్చారు.
హ్మ్.
మరి తెలంగాణలో ఉన్న బీజేపీ ఏం చేస్తుందని అడుగుతున్నాం. ఇది సంస్కృత, ఏ సంస్కృతో చెప్పండి. ఈ పోటీలు దేనికోసం చెప్పండి. తెలంగాణ ప్రభుత్వం ఏమో ఇది మా తెలంగాణకి గర్వకారణం, ప్రతిష్ట. ఎవరికి ప్రతిష్ట?
అవును.
తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగమైనటువంటి సంఘాలుగా మాకు ప్రతిష్ట కాదు. తెలంగాణ రాష్ట్ర సాధన కోరుకోని స్మితా సబర్వాలు లేదా తెలంగాణ రాష్ట్ర సాధనలో ఏమాత్రం భాగస్వామ్యం లేని రేవంత్ కాదు కదా నిర్ణయించేది. రేవంత్కి అధికారం ఇచ్చింది పాలన చేయడానికి. తెలంగాణ ప్రజల ప్రతిష్ట, గౌరవం. బతుకమ్మ చేసి ప్రతిష్ట అంటే అర్థం ఉంది, సరే అంగీకారం ఉన్నా లేకున్నా అది అర్థం ఉంది. బోనాలు చేస్తారు, బతుకమ్మ చేస్తారు, అది తెలంగాణ సంస్కృతికి నిదర్శనంగా చెప్తారు, ఓకే. కానీ ఈ మిస్ వరల్డ్ పోటీలు ఏ విధంగా తెలంగాణ ప్రతిష్ట పెంచుతాయి? యాభై నాలుగు కోట్లలో ఇరవై ఏడు కోట్లు వీళ్ళు ఖర్చు పెడతారట. ఇరవై ఏడు కోట్లలో కూడా స్పాన్సర్లు తెస్తారట.
హ్మ్.
అంటే జీవితం అంతా ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్లు లేవు, డబ్బులు లేవు. పెన్షన్లు ఇవ్వట్లా, డబ్బులు లేవు, జీతాలు లేవు, డబ్బులు లేవు.
హ్మ్.
అరే ఆఖరికి రోడ్లు ఊడ్చే గ్రామ సేవకులకి, మున్సిపల్ వర్కర్ గ్రామాల్లో మున్సిపాలిటీల్లో, మన హైదరాబాద్ చుట్టూ మున్సిపాలిటీలలో రోడ్లు ఊడ్చి డ్రైనేజీలు చేసే మున్సిపల్ వర్కర్లకి నాలుగు నెలలుగా జీతాలు లేవు, అక్కడ డబ్బులు లేవట.
అవును. హ్మ్.
అంటే జీతాలు ఉండవు, డబ్బులు ఏది అడిగినా డబ్బులు లేవంటారు. ఇరవై ఏడు కోట్లు ఎందుకు ఖర్చు పెడతారు? స్పాన్సర్లు దే అంటారు, స్పాన్సర్లు తెచ్చి ఇవ్వండి ఆడవాళ్ళ కోసం సాధికారత. ఇప్పుడు అంటున్నారు చేనేతకి గుర్తింపని. ఈ మిస్ వరల్డ్ పోటీల్లో బికినీ పోటీలు, బికినీ కాంటెస్టులతో సహా రకరకాలు ఉంటాయి ఈవెంట్స్.
హ్మ్.
మీరు ఎక్కడ జరిగినా, సౌత్ ఆఫ్రికాలో జరిగే ఆఫ్రికన్ డ్రెస్సులు వేసారా? ఆఫ్రికా మహిళల బట్టలు ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. ఒక్క ఈవెంట్ అయినా ఆఫ్రికన్ ఉంటుందా? వెనిజులా జరిగినాయి, ఫిలిప్పీన్స్ జరిగినాయి, అనేక కంట్రీస్లో జరిగినాయి. ఆ దేశాల సంస్కృతిని దుబాయ్లో జరిగినాయి, గల్ఫ్ కంట్రీస్లో జరిగినాయి. ఆ గల్ఫ్ కంట్రీస్లో ఫుల్ నిండుగా కప్పి కప్పుకుని చేశారా? అట్లా చేయలేదే. కాబట్టి ఈ దేశంలో జరిగే ఈవెంట్స్ ఈ దేశ సంస్కృతితో తెలంగాణలో జరుగుతున్నాయి కాబట్టి తెలంగాణ సంస్కృతితో జరుగుతాయి అనుకోవడానికి లేదు.
హ్మ్.
మహా అంటే చేనేత ఒక ఈవెంట్లో చేనేత వేస్తారంటే ఏది వేసుకున్నా పీలికలు వేసుకుని తిరుగుడే. ఆ చేనేత పీలికలు వేసుకున్నంత మాత్రం చేనేతకు వచ్చే గుర్తింపు ఏమి ఉండదు. దానికన్నా ఈ స్పాన్సర్స్ని పట్టుకొచ్చి మన హ్యాండ్లూమ్స్కి, మన హ్యాండీక్రాఫ్ట్స్కి ఎక్స్పో పెట్టండి, మంచి ఎగ్జిబిషన్స్ పెట్టండి. ఒకప్పుడు డ్వాక్రా బజార్లు, తరుణి గృ తరుణి హట్స్ అని ఉండేవి. ఈ ఆడవాళ్ళు తయారు చేసిన ఉత్పత్తులకి మార్కెటింగ్ గ్యారంటీ ఉండేది. ఇప్పుడు అది లేదు. అది కల్పించండి, ఇంకా చాలా గర్విస్తాం.
హ్మ్.
ఆడవాళ్ళు తయారు చేసే ఉత్పత్తులకి మార్కెటింగ్ కల్పించినందుకు గర్విస్తాం. ఈ ఆడవాళ్ళకు ఉపాధి కల్పించింది కల్పన చేసినందుకు గర్విస్తాం. ఆడవాళ్ళ మీద నిన్న ఎంఎంటీఎస్ నుంచి తోస అవతల తో అమ్మాయి అత్యాచార యత్నం, ఒక గంజాయి బానిస, గంజాయికి వ్యసనపరుడు, ఆ అమ్మాయి మీద అటాక్ చేస్తే ఆ పిల్ల దూకేసింది.
అవును. అవును.
ఇవాళ యశోదాలో మల్టిపుల్ సర్జరీలతోటి ఐసీయూలో ఉంది ఆ పాప. ఆమె తల్లిదండ్రులు మేము పలకరించి వచ్చాం.
మేడం ఇంకోటేంటంటే మీరు హ్మ్.
అంటే నేనేం చెప్పేది ఏంటంటే ఇది స్త్రీల సాధికారతకు చిహ్నం కాదు. ఈ మిస్ వరల్డ్ పోటీలు మహిళలకి గర్వ మహిళలకి గర్వకారణం కాదు. ఈ మిస్ వరల్డ్ పోటీలు అంటే అందం అనే దాని చుట్టూ తిప్పినంత మాత్రాన, అందం అనే దాన్ని రుద్దినంత మాత్రాన ఒరిగేది ఏమీ లేదు. కావాలంటే ఒక ఛాలెంజ్, మీరు ఉచితంగా బస్సులు పెట్టారు, ఆ బస్సుల్లో ఉచితంగా ప్రయాణిస్తున్న ఆడవాళ్ళు మీ పట్ల చాలా గ్రాటిట్యూడ్తో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి మొబిలిటీని ఏర్పాటు చేసినందుకు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పించినందుకు. వాళ్ళని అడగండి, మిస్ వరల్డ్ పోటీలు వాళ్ళకి ఏమైనా ఉపయోగకరమా, దానివల్ల వాళ్ళు గర్విస్తున్నారా, సంతోషిస్తున్నారా, ఒకసారి అడగండి, మీకు తెలుస్తుంది. అందుకని మహిళలకు ఉపాధి కల్పిస్తే గర్వకారణం, మహిళలకి భద్రత కల్పిస్తే గర్వకారణం.
అవును.
దానికోసం పన్నె పదమూడు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ మీద సమీక్ష లేదు. పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం అడిగి అడిగి వదిలేసాం, వాళ్ళు చేయలేదు సమీక్షా సమావేశాలు. సంవత్సరంన్నర అయింది, వీళ్ళు కూడా వీళ్ళకి చెప్పాం గత పాలకులు చేయలేదంటే మేము చేస్తాం చేస్తాం అన్నారు, వీళ్ళు కూడా ఇంతవరకు చేయలేదు.
హ్మ్.
కాబట్టి క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ పెన్ అంటే స్త్రీల మీద పెరుగుతున్న హింసను నిరోధించడానికి చర్యలు ఉండవు, చర్యలు తీసుకోరు, కార్యాచరణ ప్రణాళికలు ఉండవు. అట్లాంటి కార్యాచరణ ప్రణాళికలు రూపొందిస్తే నిజంగానే గర్విస్తాం. నేను ఏతావాత చెప్పేది ఏంటంటే మహిళా సాధికారత కోసం మీరు పని చేస్తే గర్విస్తాం. మీ పథకాలలో ఆరు గ్యారంటీల మీద పొలిటిసైజ్ చేయలేదే, మంచిది ఆరు గ్యారంటీలు అమలు చేయండి అన్నాం. ఎందుకంటే ఎంతో కొంత ఆసరా, ఎంతో కొంత ఊరట.
అవును.
నిజానికి ఉచితంగా ఇవ్వవలసింది విద్యా వైద్యమే, మిగతా కాదు. వైద్య వైద్యం ఉచితంగా చేయండి, విద్య ఉచితంగా చేయండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యకి బడ్జెట్ పెంచమంటే పెంచరు. అంటే ఏ రకంగా గర్వించాలా? మహిళల భద్రత, పెన్షన్లు ఇస్తున్నారనా? భర్తలు తాగి తాగి ముప్పై ఐదు నలభై ఏళ్ళకి చచ్చిపోతే గ్రామాలు గ్రామాల్లో వితంతువులు పెరుగుతున్నారు.
అవును.
వాళ్ళకి విడో పెన్షన్స్ లేవు, ఒంటరి మహిళల పెన్షన్స్ లేవు, అవి ఆగిపోతున్నాయి, సక్రమంగా సకాలంలో రావట్లేదు. కొత్త పెన్షన్ ఒక్కటి లేదు. ఈ ప్రభుత్వం వచ్చాక ఒక్క రెండు బెడ్రూమ్లు ఇల్లు ఒక్కటి రాలే, ఒక్కటి రాలేదు. ఒక రెండు బెడ్రూమ్లు ఇల్లు ఇచ్చింది చూపించండి. కాబట్టి మీరు నివాస హక్కులు పరిరక్షించరు, ఇండ్ల పట్టాలు ఇవ్వరు, భద్రత కల్పించరు, పెన్షన్స్ ఇవ్వరు. ఇస్తామన్నవి ఇచ్చిన ఇస్తామని వాగ్దానాలు చేసిన హామీలు ఇచ్చిన ఆరు గ్యారంటీలు గంగలో కలిపేశారు. ఏ విధంగా గర్వించాలని ఈ మిస్ వరల్డ్ పోటీల్ని మేము అంగీకరించాలి? ఎట్లయితే తెలంగాణ కోసం కొట్లాడినామో, బరాబర్ కొట్లాడినాము తెలంగాణ కావాలని, అట్లనే మేము తెలంగాణ మహిళలుగా మేము పోరాడుతున్నాం.
హ్మ్.
మాకు అవసరం లేదు మిస్ వరల్డ్ అని మీరు గుర్తిస్తే, అర్థం చేసుకుంటే మంచిది.
అంటే ఇప్పుడు వాళ్ళ ఉద్దేశ్యం ఏంటంటే, అంటే వేరే దేశాలతో మనం గూడా సక్రమంగా పోటీలు పడొచ్చు. అంటే మన పిల్లలు గూడా హ్మ్.
మిస్ వరల్డ్ అంటే తెలంగాణ మహిళలు ఏం పోరాడరు, పోటీ పడరు.
హ్మ్.
మిస్ వరల్డ్ అంటే నూట నలభై దేశాలు వస్తున్నాయి, అందులో మిస్ ఇండియా మాత్రమే పాల్గొంటుంది.
హ్మ్.
అంటే ఆమె ఏమి తెలంగాణ ఆమె కాదు.
హ్మ్.
అంటే నేను అనేది తెలంగాణ ఆమె అయితే పోటీ పడవచ్చని కాదు. నేను ఇందాకే చెప్పాను కదా, మొట్టమొదటి మహిళ భారతదేశంలో మహిళలు గర్వించడానికి తొంభై పంతొమ్మిది వందల అరవై ఆరు నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో డాక్టర్ రీటా ఫారియాకి కిరీటం వచ్చింది, మొదటి మిస్ వరల్డ్ ఆమెనే.
హ్మ్.
యాభై ఒకటిలో పెడితే పదిహేను ఏళ్ళకి అరవై ఆరులో కిరీటం వచ్చింది. ఆమెని వియత్నాంలో యుద్ధం జరుగుతుంటే ఆ ఆ అధర్మ యుద్ధం, ఎందుకంటే ఇండియా అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దాన్ని వ్యతిరేకించింది. అక్కడ హాలి అమెరికన్ సైన్యాన్ని ఎంటర్టైన్ చేయమని ఈమెని ఆదేశించింది మిస్ వరల్డ్ సంస్థ.
హ్మ్.
అదేంటి ఆ యుద్ధమే మా దేశం ఒప్పుకోదు, వియత్నాంలో జరుగుతున్న యుద్ధానికి మా దేశం వ్యతిరేకం, నేను కూడా వ్యతిరేకం వ్యక్తిగతంగా. యుద్ధం అంటే అశాంతి, యుద్ధం అంటే హింస, మనుషుల మానవ హక్కుల హననం.
అవును.
నేనెందుకు వెళ్ళి అక్కడ యుద్ధం చేస్తున్న అమెరికా సైన్యాన్ని ఎంటర్టైన్ చేస్తాను, నేను వెళ్ళను అంటే అయితే నీకెందుకు కిరీటం ఇచ్చి పడే అంటే అది తీసుకోండి అని మొహాన్ని కొట్టేసి వెళ్ళిపోయింది డాక్టర్ రీటా ఫారియా, మొట్టమొదటి భారతీయ మహిళ మిస్ వరల్డ్.
హ్మ్.
ఆమె కిరీటం ఎందుకు లాక్కున్నారో జవాబు వెతకాల్సిన అవసరం కూడా ఉంది, ఎందుకు వ్యతిరేకిస్తున్నామా అని అడిగే వాళ్ళకి. మళ్ళీ ఆ తర్వాత తొంభై నాలుగు వరకు మనకెందుకు మిస్ వరల్డ్ రాలేదు? తొంభై నాలుగు తర్వాత వచ్చిన మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ల అభిప్రాయాలు తీసుకోండి, ఎంత కట్టడి చేస్తారు, పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, ఈ ఈ కాంట్రాక్ట్ పెట్టి ఈ ప్రైజ్ మనీ ఇచ్చాక వాళ్ళు ఏం ఏ ప్రోడక్ట్స్ ప్రమోట్ చేయమంటే ఆ ప్రోడక్ట్సే చేయాలి.
హ్మ్.
లైక్ రెవ్లాన్, అడిడాస్, రిబోక్, ఇట్లా కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, వాటికి మాత్రం వీళ్ళు ప్రమోషన్ కల్పించాలి. ఆ టైంలో ప్రెగ్నెన్సీస్ రాకూడదు, ఆ టైంలో పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, ఇంకా చాలా చాలా కట్టడులు ఉంటాయి.
హ్మ్.
కొన్ని దేశాల్లో అధర్మం, ఇప్పుడు ఇజ్రాయెల్ ఉంది, అక్కడ గాజాలో ఊచకోతలకు వస్తుంది. ఇజ్రాయెల్కి అనుకూలంగా ఈ మహా ఈ ఈ రాణులు, కిరీటాలు పెట్టుకున్న రాణులు వెళ్ళి అక్కడ పోయి క్యాటవాకులు చేయాలి, లేదా అక్కడ విన్యాసాలు చేయాలి. వీళ్ళు ఈవెంట్స్ రూపొందిస్తారు. నేను ఇజ్రాయెల్ యుద్ధమే అన్యాయం అంటే ఇప్పుడు వీళ్ళు beauty with purpose, beauty with brain అని పెడుతున్నారు కదా.
హ్మ్.
సో ఇక్కడ అక్కడక్కడక్కడ బ్రెయిన్ ఉన్న అమ్మాయిలు కూడా వస్తారు. ఈ బ్రెయిన్ ఉన్న అమ్మాయిలు ఈ అధర్మ యుద్ధాలు మేము సమర్థించాం, ఇజ్రాయెల్ చేస్తున్న మారణ హోమాన్ని మేము అంగీకరించామంటే ఆమె కిరీటం గుంజుకుంటారు.
ఓకే.
ఆ కాంట్రాక్ట్ అంటే తిరగబడ్డం కాదు, వాళ్ళు చేసే వాళ్ళ మార్కెట్ ప్రమోషన్, వాళ్ళ మొత్తం ఒక్క మాటలో చెప్పాలంటే నేను ఇందాక చెప్పాను, కార్పొరేట్లు పెట్టే కిరీటాలు ఇవి, సంస్థలు పెట్టే కాదు.
ఎప్పుడైతే తిరగబడతారో హ్మ్. అవును.
ఈ తెలంగాణ ప్రభుత్వానికి ఏం పని?
హ్మ్.
రేవంత్ రెడ్డి చదవడు, తెలుసుకోడు. స్మితా సబర్వాల్ ఐఏఎస్ ఆఫీసర్ అని ఫోజు కొట్టి తెలంగాణ సంస్కృతి, త్రిలింగ దేశం, సొల్లు సో సోది చెప్తాంది.
హ్మ్.
ఆమెకి ఇంట్రెస్ట్ ఉంటే ఆమె పోయి పరేడ్ చేసుకోమనండి, ఆమెను కూడా కంటెస్ట్ చేసుకోమనండి. కానీ తెలంగాణ మహిళల మీద రుద్దడానికి సొల్లు వాగొద్దని మేము స్మితా సబర్వాల్ కూడా చెప్తున్నాం. ఒకప్పుడు ఈమెకి అందం అనే కాన్షియస్ ఉండబట్టి డిజేబుల్డ్ పర్సన్స్ ఐఏఎస్లు కావద్దన్నది, ఇప్పుడేమో అందాల పోటీలు చాలా గర్వించడానికి, ప్రతిష్ట పెంచడానికని మాట్లాడుతుంది. మీకున్న పైత్యం తెలంగాణ ప్రజల మీద రుద్దడానికి వీల్లేదు. ఆమె ఒకప్పుడు స్త్రీల వ్యక్తిత్వం గురించి మాట్లాడితే మేము సమర్థించాం, స్త్రీల ఆత్మగౌరవం గురించి మాట్లాడితే మేము సమర్థించాం, వాళ్ళ ఆత్మ రక్షణ గురించి మాట్లాడితే సమర్థించాం. కానీ ఆమె ఏ చెత్త మాట్లాడినా సమర్థిస్తామంటే చెల్లుబాటు కాదు అనేది కూడా మేము చెప్పదలుచుకున్నాం.